హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Silkeesfoods. ఈరోజు వీడియోలో నేను కోడిగుడ్డు పన్నీరు గ్రేవీ curry చూపించబోతున్నానండి. రైస్లోకైనా చపాతీలోకైనా పరోటాలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత వంట రాని వారైనా సరే చాలా సులభంగా చేసుకోవచ్చు. డైలీ ఈవినింగ్ చపాతి తినేవాళ్ళు ఒక్కసారి చపాతీలోకి ఈ కూర ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుందండి. చాలా తక్కువ టైంలో కూడా రెడీ చేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఆన్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్న పన్నీర్ వేసి నెమ్మదిగా కలుపుతూ రెడ్ అండ్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. అవి కొంచెం కలర్ మారిన తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరలా స్టవ్ వెలిగించుకొని అదే పాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఐదారు చిన్నులపాయ రెబ్బలు కూడా వేసుకోండి. రెండు బాగా పండిన టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి అవి రెండు కొంచెం మెత్తబడేలాగా కలుపుకుంటూ మగ్గించుకోండి. అవి పూర్తిగా మెత్తబడాల్సిన పని లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ను ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. అవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఆ ముక్కలన్నీ అందులో వేసేసుకొని మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా నీళ్లు పోయకుండా వేసుకోండి. మిక్సీ పట్టానండి, చూడండి ఇలా థిక్ పేస్ట్ లాగా వస్తే సరిపోతుంది, వాటర్ని యాడ్ చేయొద్దు. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని మరలా స్టవ్ వెలిగించుకొని టమాటాలు ఉల్లిపాయలు వేయించిన కడాయిలోనే మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. అందులో మూడు పచ్చిమిర్చీలు చీలకలుగా చేసుకుని వేసుకోండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కొంచెం వేగేంత వరకు వేయించుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఒక రెమ్మ వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేసుకోండి. మీ టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టి ఒక నిమిషం పాటు కలుపుకోండి. ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గరుండి కలుపుతూ ఒక రెండు నిమిషాల వరకు ఆయిల్ కొంచెం మనకి సపరేట్ అయ్యేంత వరకు వే చూడండి, ఇలా ఆయిల్ కొంచెం మనకి పైకి రిలీజ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు మూడు టమాటాలు బాగా పండినవి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వెంటనే ఒక స్పూను ఉప్పు కూడా వేసుకోండి. ఇక్కడ చిన్న క్లిప్పు మిస్ అయిందండి. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ టమాటా పూర్తిగా మగ్గనివ్వండి. టమాటా మగ్గిపోయిన తర్వాత ఒక పెద్ద టీ గ్లాస్ అన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని కలుపుతూ ఒక రెండు నిమిషాలు వాటర్ కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అలా curry మనకు కొంచెం దగ్గరగా వచ్చిన తర్వాత ముందుగానే ఉడికించుకొని ఎల్లో పార్ట్ తీసేసి రెండు ముక్కలుగా చేసుకున్న కోడిగుడ్డు ముక్కలన్నీ వేసేసుకోండి. కోడిగుడ్డు ముక్కలన్నీ వేసుకున్న తర్వాత అవన్నీ గ్రేవీలో కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. తర్వాత ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. పన్నీర్ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక పెద్ద టీ గ్లాస్ అన్ని వాటర్ పోసుకోవాలి. తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి. ఇప్పుడు ముందుగానే సపరేట్ చేసిన ఎగ్లోని ఎల్లో పార్ట్ని వన్ బై వన్ నెమ్మదిగా వేసుకోండి. కొంచెం నెమ్మదిగా కలపండి, మరీ హెవీగా కలపొద్దు. ఎక్కువగా కలిపితే ఎల్లో పార్ట్ అనేది మనకి విరిగిపోతుంది. ఇప్పుడు మీరు ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే ఇక్కడ యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఉప్పు సరిపోలేదు, అందుకని కొంచెం వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు స్టవ్ని సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఒకసారి మూత తీసుకొని చెక్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర అండ్ హాఫ్ స్పూన్ కసూరి మేతి కూడా వేసుకోండి. ఇవి రెండు వేసుకున్నాక స్టవ్ని సిమ్లోనే ఉంచి ఒక్క నిమిషం పాటు ఉడికించి స్టవ్ను ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్లయితే ఎంతో టేస్టీ టేస్టీ కమ్మని ప్రోటీన్స్ ఎక్కువ ఉన్న egg paneer curry మనకు రెడీ అయిపోయినట్లే. మరి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసుకోండి.